అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మన జీవితంలో ఎదురయ్యే ప్రతికూల ఆలోచనని ఏ రకంగా మనం జయించాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి ఉన్నతికి పాజిటివ్గా ఆలోచించాలి అని మనం తరచూ మాట్లాడుకుంటూ ఉంటాం, సలహాలు కూడా ఇస్తూ ఉంటాం. పాజిటివ్ థింకింగ్ అనేది చాలా సత్ఫలితాలను ఇస్తుంది. కానీ మనలో ఎక్కువ ప్రతికూలమైనటువంటి ఆలోచనలు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. ఇది నేను చేయగలనా, చేయలేనా, చేయలేనేమో అనేటువంటి ఒక భయం. అంటే ఏదైనా ఒకటి ప్రారంభించాలి అని అంటే వెంటనే దానికి సంబంధించి ప్రతికూలంగా ఆలోచించడం అనేది వస్తూ ఉంటుంది. ఈ దీనిని జయించకపోతే, అంటే ఈ నెగిటివ్ థింకింగ్ని మనం దాటకపోతే మనం ఆశించినటువంటి ఫలితాలను సాధించలేం. ఎందుకు వస్తుంది నెగిటివ్ థింకింగ్ అని అంటే ఒక రకమైనటువంటి ఒక భయం. ఇది నువ్వు ఒకసారి ఆలోచన చేయాలి. అసలు ప్రతికూలత అనేది ఉందా అని ఒక ప్రశ్న మనం వేసుకుంటే ఎక్కడ నెగిటివిటీ అనేది అసలు ఎక్కడ ఉండదు. మనం గెలుపు ఓటముల్ని కనుక ఒక ఉదాహరణగా తీసుకుంటే, గెలిచాం, చాలా ఆనందంగా సంతోషంగా ఉంటుంది, మనం ఒక అదృష్టవంతుల్లో భావిస్తాం, మన ఎఫర్ట్స్ సత్ఫలితాలు ఇచ్చాయని అనుకుంటాం. ఓడిపోయాం, ఓడిపోయిన వెంటనే మనం అనుకునేది మనకి జీవితంలో పనికిరాం, మన దగ్గర అంత శక్తి సామర్థ్యాలు లేవు, అనవసరంగా ప్రయత్నం చేశాను, నలుగురిలో నవ్వుల పాలయ్యాను అనేటువంటి మాట వినిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే, ఓటమి అంటే దాని అర్థం అది ఏదో అయిపోయింది పోయిందని మాత్రం కాదు. ఓటమి అని అంటే ఒక అనుభవం అనేటువంటి విషయాన్ని మనం గుర్తించగలగాలి. ఓడిపోతే ఏమొస్తుంది? ఏమి రా, మన దగ్గర నుంచి ఏమి పోయేది ఏమీ లేదు. మనకి ఏమొస్తుంది అని అంటే ఒక చక్కటి అనుభవం వస్తుంది. జీవితంలో ఎలా నిలదొక్కుకోవాలో అనేది ఓటమి ద్వారానే మనకు తెలుస్తుంది. సో ఓటమి నుంచి మనం నేర్చుకోవాల్సింది అనుభవాన్ని నేర్చుకోవాలి, ఒక పాఠాన్ని నేర్చుకోవాలి అనేటువంటి విషయాన్ని కనుక మనం అర్థం చేసుకుంటే ఈ నెగిటివ్ ఆలోచనలు చాలా వరకు మనం బయటపడవచ్చు. తప్పు చేసాం అనేటువంటి ఒక బాధ ఉంటుంది ఏ మనిషికైనా. పొరపాటు చేశాను, తప్పు చేశాను, సరైన నిర్ణయం తీసుకోలేదు అనేటువంటి విధంగా అనిపిస్తుంది. అది కూడా పెద్ద నష్టమేమి కాదు. అక్కడ నువ్వు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ తప్పు వల్ల నేను ఏం నేర్చుకున్నాను అనేటువంటి విషయాన్ని కూడా నువ్వు గ్రహించగలగాలి. అంటే నేర్చుకునేది ఉంటుంది తప్పించి తప్పొప్పులు అనేవి కాదు ఇక్కడ మనం ప్రశ్నించుకోవాల్సింది. సో నాకు అనుభవం వచ్చిందా, నా తప్పుల్ని సరి చేసుకోవటానికి ఒక అవకాశం వచ్చిందా అనేటువంటి విధంగా మన ఆలోచన ధోరణి ఉంటే ఈ ప్రతికూలమైనటువంటి అంశాల నుంచి మనం బయటపడవచ్చు.
అసలు ప్రతికూలమైనటువంటి ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి అనేటువంటి మూలాలను నువ్వు కనుక్కోగలిగితే, అసలు ఎందుకు నేను ఇలా ఆలోచిస్తున్నాను, ఎందుకు నెగిటివ్గా ఆలోచిస్తున్నాను, ఎందుకు అన్నీ సక్రమంగా జరగవు అని అనుకుంటున్నాను, ఎందుకు నేను సరైనటువంటి వాడిని కాదని అనుకుంటున్నాను అనేటువంటి ప్రశ్నలు నువ్వు వేసుకోగలిగితే ఆటోమేటిక్గా సమాధానాలు వస్తాయి. అది నిజంగా ప్రతికూలమైనటువంటి ఆలోచన, లేకపోతే ధైర్యం లేకపోవటం వల్ల, భయం వల్ల నేను ఈ రకమైనటువంటి ఆలోచనకు వచ్చాను అనేటువంటి వాస్తవం మనం గ్రహించవచ్చు. సో మూలాలను అన్వేషించుకోండి. ఎందుకు నేను ప్రతికూలంగా ఆలోచిస్తున్నాను, నెగిటివ్ థింకింగ్ ఎందుకు నాకు వస్తుంది అనేటువంటిది కనుక ఆలోచించగలిగితే దానికి పరిష్కార మార్గాన్ని మనం అన్వేషించగలుగుతాం. ఎప్పుడైనా నీకు ప్రతికూలమైనటువంటి ఆలోచనలు వచ్చాయనుకోండి, దాన్ని వెంటనే ఒక పాజిటివ్ ఆలోచనతో నింపే ప్రయత్నం చేయి. నేను అంత బలవంతుని కాదు, నా దగ్గర అంత శక్తి సామర్థ్యాలు లేవు, నా దగ్గర అన్ని నైపుణ్యాలు లేవు అని కనిపించిన వెంటనే నేను ఇది చేయగలను, నా దగ్గర ఆ ధైర్యం ఉంది, నా దగ్గర ఆ నైపుణ్యాలు ఉన్నాయి, నేను కష్టపడగలను, ప్రయత్నిస్తాను అనేటువంటి ఆ పాజిటివ్ థింకింగ్తో ఆ నెగిటివ్ థింకింగ్ని దాటేటటువంటి ప్రయత్నం మనం ఎప్పుడు చేయాలి. అది నీకు ధైర్యాన్ని ఇస్తుంది, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకునేటువంటి విధంగా అది ఉపయోగపడుతుంది. నిజంగా ప్రతికూలమైనటువంటి ఆలోచనలు ఉన్నప్పుడు ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతాం, అది సరైనటువంటిది కాదు. నువ్వు బాగా నమ్మినటువంటి వ్యక్తి, నీ శ్రేయస్సు కోరుకునేటువంటి వ్యక్తి అని నువ్వు ఎవరినైతే భావిస్తావో వాళ్ళతో మాట్లాడండి. నీ బాధ ఏంటో చెప్పు, నీ ఫీలింగ్స్ ఏంటో చెప్పు. ఖచ్చితంగా వాళ్ళు నీకు మంచి సలహా ఇస్తారు, సూచన ఇస్తారు, ధైర్యం చెప్తారు. నీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలని వాళ్ళు వెలికి చూపించేటటువంటి ప్రయత్నం కూడా ఉంటుంది. నువ్వు సాధించగలవు అని చెప్తారు. ఒకసారి ప్రశ్నించుకోండి, నిజంగా నీకు ప్రతికూలమైన ఆలోచన వస్తే ఒకసారి నీ జీవితాన్ని వెనక్కి తిరిగి చూసుకుంటే అసలు నీ జీవితంలో అసలు నువ్వు సాధించిందే ఏమి లేదా? ఖచ్చితంగా ఉంటుంది. నువ్వు గెలుచుకున్నది ఉంటుంది, నువ్వు సాధించింది ఉంటుంది, కష్టపడి నువ్వు సంపాదించుకున్నది ఉంటుంది. దాన్ని ఒక స్ఫూర్తిగా తీసుకోండి. ఈరోజు నెగిటివ్గా ఆలోచించుకున్నంత మాత్రం చేత నీ జీవితం వ్యర్థం అనేటువంటి విధంగా నువ్వు ఎప్పుడు కూడా భావించాల్సిన అవసరం లేదు. మరొక ప్రధానమైన అంశం ఏంటంటే నిన్ను నువ్వు ప్రేమించుకోవడం అనేది నేర్చుకో. నీ పట్ల నువ్వు జాలి చూపించు, దయతో ఉండు. విపరీతంగా నిన్ను నువ్వు విమర్శించేసుకోవడం కాదు ప్రతిదానికి. ఏదైనా జరిగితే నిజంగా మనం అలాగే అనుకుంటాం, అబ్బాయి నేను వేస్ట్, నేను అనవసరంగా ఈ పని చేశాను, అనవసరంగా నిర్ణయం తీసుకున్నాను, నేను చేయలేకపోయాను, అవకాశాన్ని ఉపయోగించుకోలేకపోయాను అని మనలో మనమే బాధపడిపోతూ విమర్శించుకుంటూ నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటూ మాట్లాడడం అనేది జరుగుతూ ఉంటుంది. అది సరైనటువంటిది కాదు. ఈ ప్రతికూల ఆలోచనకు మరో ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే ఎవరితోనో పోల్చుకొని చూడటం. వాళ్ళు అలా ఉన్నారు, వీళ్ళు సై చేయగలిగారు, వాళ్ళు సాధించగలిగారు, వాడికైనా తెలివితేటలు ఉన్నాయి, వాడికైనా అవకాశాలు ఉన్నాయి, ఇలా ఆలోచించుకోవటం వల్ల నిన్ను నువ్వు తక్కువ చేసుకున్నవాడు అవుతావు. నీకు ఉన్నటువంటి దాన్ని నువ్వు గుర్తించకుండా ఎదుటివాడి గురించి ఆలోచిస్తూ నీకు ఉన్నటువంటి అవకాశాలను నువ్వు నీరుగార్చుకునే పరిస్థితి ఉంటుంది.
ఈ ప్రతికూల ఆలోచనలు కనుక తీవ్రతరం అయిపోతే ఆరోగ్యం పాడైపోద్ది, డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం, అసలు ఏమీ చేయలేకపోతాం. నీ దగ్గర ఉన్నటువంటి తెలివితేటలను కూడా నువ్వు సక్రమంగా వినియోగించుకోలేవు. నీ దగ్గర ఉన్నటువంటి ఆ స్కిల్స్ను కూడా నువ్వు ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోలేకపోవడం వల్ల చాలా నష్టం వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. సో ప్రతికూల ఆలోచన పట్ల జాగ్రత్తగా ఉండండి, దాన్ని పాజిటివ్తో నింపండి. ప్రతికూల ఆలోచన ఎప్పుడొచ్చినా సరే నీ శక్తి సామర్థ్యాలను నువ్వు గుర్తించు, గతంలో నువ్వు సాధించినటువంటి విజయాలను నువ్వు గుర్తించు, దాంతో దాన్ని రీప్లేస్ చేయి. అప్పుడు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. మరో ప్రధానమైన విషయం, నిన్ను నువ్వు ప్రేమించుకోవటం అనేది అలవాటు చేసుకో. ఇది నీకు కావాల్సినంత శక్తినిస్తుంది. ఎప్పుడైతే నిన్ను నువ్వు ప్రేమించుకుంటున్నావో నువ్వు బాగుపడడానికి నువ్వు ఏం చేయాలో అన్నీ చేస్తావు. ఏ రకంగా ఆలోచిస్తే బాగుంటావో నువ్వు చేస్తావు. ఏ నిర్ణయాలు తీసుకుంటే మంచి జరుగుతుందో నువ్వు ఆలోచిస్తావు. కానీ ఈరోజు మనం మన ప్రేమించుకోవడం కాకుండా బయట వాళ్ళ గురించి ఆలోచించేటటువంటి పరిస్థితికి వచ్చేసాం. నువ్వు నీకు చాలా విలువైనటువంటి వ్యక్తివి. ఆ విషయాన్ని నువ్వు గుర్తించి ఎక్కడ నెగిటివ్ అంశం వచ్చినా సరే దాన్ని పాజిటివ్గా మార్చుకునేటువంటి ప్రయత్నం చేయి. ఇది ప్రతికూలమైనటువంటి ఆలోచన నీకు అనిపించిన వెంటనే దాంట్లో నువ్వు సానుకూలమైనటువంటి ఆలోచనను రీప్లేస్ చేసేటటువంటి ప్రయత్నం ఒక నిరంతర ప్రక్రియగా కనుక నువ్వు చేయగలిగితే ఖచ్చితంగా దాని నుంచి బయటపడతావు. ఎప్పుడు గుర్తుపెట్టుకో, గెలుపు ఓటములని సమానంగానే తీసుకో. దేన్ని కూడా అంత సీరియస్గా తీసేసుకొని ఇబ్బంది పడద్దు. నిజంగా గెలుపే నాకు నిరంతరం కావాలి అని అంటే అది ఒక మానసికమైనటువంటి రోగం అవుతుంది. అస్తమాటు గెలుపు అనేది కాదు మనం కోరుకోవాల్సింది. ఎంత సమర్థవంతంగా ప్రయత్నం చేసాం అన్నది ఇక్కడ మనం ఆలోచన చేయాలి. నీ ప్రయత్నంలో లోపం లేకుండా ప్రయత్నం చేయి. గెలుపు గెలవచ్చు, ఓడిపోవచ్చు. నీ ప్రయత్నంలో లోపం లేకుండా చూసుకో. ఈ ఫలానాది అయిపోతే గమ్యం చేరిపోయామని ఉండదు జీవితంలో. ఒకటైతే ఒకటి వస్తూ ఉంటుంది. గెలిచేసామంటే అయిపోయిందా మొత్తం జీవితం, సాధించేసామా అంటే కాదు కదా, ఇంకో ఛాలెంజ్ వస్తుంది, మరో దానికోసం ప్రయత్నం చేయాలి. సో జీవితం అంటే నిరంతరమైనటువంటి ఒక ప్రయత్నం. ఓటమి అని అంటే నువ్వు ఏదో ఒకటి ఒక అనుభవాన్ని సంపాదించావు, గుణపాఠాన్ని నేర్చుకున్నావు అనేటువంటి విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకుని, నేను ఈ జ్ఞానాన్ని సంపాదించాను, దీనివల్ల ఈ అనుభవాన్ని నేను సంపాదించాను అనేది తెలుసుకునేటువంటి విధంగా ఉండు. అలాగే తప్పులను కూడా సరిచేసుకునేటువంటి ప్రయత్నం చేయి. తప్పులు అనేది ఒక నేర్చుకునేటువంటి క్రమంలో జరిగేటటువంటి ఒక ప్రక్రియ అనేటువంటి వాస్తవాన్ని గ్రహించు. దాన్ని కూడా పెద్ద భూతద్దంలో ఊహించేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఏం లేదు. కాబట్టి పాజిటివ్గా ఉండండి, నెగిటివ్ ఆలోచనలను దరిచేరనివ్వకుండా చూసుకునే ప్రయత్నం చేయండి. వచ్చిన వెంటనే దాన్ని సానుకూలమైనటువంటి ఆలోచనలతో మార్చండి. మీ మీద మీకు విశ్వాసాన్ని పెంచుకోండి. మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోకండి, ఎవరితోనూ పోల్చుకోకండి, మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. అసలు నెగిటివిటీ అనేదే లేదు, అంతా పాజిటివే అనేటువంటి ఆ ఆలోచన ధోరణికి నువ్వు రాగలిగితే దీని నుంచి నువ్వు బయటపడగలుగుతావు. నువ్వు ఆశించినటువంటి ఫలితాలని, నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యాలని సమర్థవంతంగా చేరుకోవడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఆ ప్రయత్నం మీరు చేస్తారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.